ఎలా ఉన్నావు?
బాగున్నానక్క, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాము.
ఓకే,
సో మన షాప్ అడ్రస్ అయితే గుంటూరు వాసవి కాంప్లెక్స్ అండి. షాప్ నెంబర్ నూట పదహారు, థర్డ్ లెఫ్ట్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది S V boutique అన్నమాట.
S V boutique shop number నూట పదహారు. అండ్ చాలా తర్వాత మనం ఎస్వి బొటిక్ నుంచి ఈరోజు ఏదో స్పెషల్ కలెక్షన్ ఉంది, అందుకే శైలు మనకి కాల్ చేసింది. సో ఆ కలెక్షన్ ఏంటనేది వెంటనే వీడియోలోకి అయితే వెళ్ళి వాచ్ చేసేద్దాము. సో ఆ స్పెషల్స్ స్పెషల్స్ ఏంటి ఈరోజు?
ఈ రోజు వచ్చేసి డోలా, డోలాలో డిజిటల్ ప్యూర్ డిజిటల్ క్లాత్ వస్తుంది.
డోలాలు, డిజిటల్ డోలా అనమాట.
ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కూడా మనకి ఇదిగోండి డిజిటలే వస్తుంది.
సో ముందు డిజైన్ ఓపెన్ చేసేస్తుందో చూసాక అంటుంది.
ఫుల్ శారీ
ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్,
కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా చూసారా ఎంత ఉందో శారీ పన్నాలో.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మంచి రిచ్ లుక్.
చాలా ఫ్యాబ్రిక్ చూడండి అసలు ఎంత బాగుందో. పళ్ళుకి మనకి ఇలా థ్రెడ్ టాజల్స్ వస్తాయి, పక్కా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది.
టాజిల్స్.
Fresh item, no mistake, no damage. Price మీరు గెస్ చేయండి ఎంత ఉండొచ్చు.
నేనైతే four fifty to five fifty below.
నేను చెప్పిన price just two double nine, only two double nine.
Two double నైనా? Single ఇస్తావుగా please.
Single కూడా
సింగిల్ ఇవ్వకపోతే నన్ను మన వ్యూవర్స్ ఫుల్ తిట్టేస్తున్నారు. నాకైతే సింగిల్ కావాలి రేటుకి,
ఈ రేటుకి సింగిల్ ఎలా అక్క?
ప్లీజ్ ప్లీజ్.
సరే ఓకే, మీకోసం ఇస్తా, సింగిల్ సారీ కూడా ఇస్తా. షిప్పింగ్ ప్రైస్ అయితే అడిషనల్గా ఉంటుంది, two double nine rupees మాత్రం.
Okay, two double nine only అనమాట. సింగిల్ తీసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ మాట నచ్చిన వాళ్ళందరూ లైక్స్ యాడ్ చేసేసేయండి. సింగిల్ సారీ బై చేసుకోవచ్చు అనమాట. జస్ట్ రెండు. ఇంకొకటి మిస్ప్రింట్స్ కానీ డ్యామేజ్ కానీ ఉంటాయా?
ఏముండవు, అస్సలు ఉండవు, ఫ్రెష్ స్టాక్.
ఏముండవు, ఫ్రెష్లు. సో ఫ్రెష్లు టూ డబల్ నైన్కి డిజిటల్. అండ్ ఇంక రెచ్చిపోదాం మనం. అసలు ఫుల్ సెలక్షన్ ఆప్షన్ ఉందన్నమాట.
మీకు ఎన్ని కావాలంటే అన్ని శారీస్ ఉన్నాయి. హోల్సేల్ కావాలన్నా చేయండి, హోల్సేల్ వాళ్ళకి ఇంకా ప్రైస్ తగ్గుతుంది. ప్రతి దానికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు పక్కా వస్తుంది. చూడండి డిజైన్స్ ఎంత బాగున్నాయో,
బ్యూటిఫుల్ లావెండర్ అండ్ కనకాంబరం షేడు, చాలా బాగుంది కలర్ అయితే.
అన్నీ కూడా డిజిటలే. మీరు బయట తీసుకోవాలంటే మీరు అన్ని వీడియోస్ తీస్తూ మీరు గెస్ట్ చేసిన ప్రైజే చెప్పండి, ఎంత తక్కువ ప్రైస్.
అసలు పైగా ఈ రేటుకి సింగిల్ కూడా ఇస్తానని చెప్పావు, అది హ్యాపీ.
ఎస్,
సో మనకు వచ్చేసరికి షాప్ నెంబర్ నూట పదహారు, Guntur Vasavi wholesale cloth market, S V boutique. మంచి సిమెంట్ కలర్ అండి. సో పళ్ళు అనమాట, రియల్లీ నైస్.
చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి అక్క ఈరోజు మాత్రం.
అన్నీ కూడా డిఫరెంట్ డిజైనర్ వేర్స్ అనమాట, అసలు మిస్ కాకండి. ఓకే,
ఎవరికన్నా పెట్టుబడులకు పెట్టినా కూడా మంచి కాస్ట్లీ శారీ అనుకుంటారు తప్ప ఎవరు కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ శారీ అని అస్సలు అనుకోరు. చూడండి ఎంత
రియల్లీ నైస్, రియల్లీ నైస్, చాలా బాగుంది కలర్ అయితే మాత్రం. అండ్ చక్కగా ఎవ్రీ సారీ ఎవ్రీ సారీ open ఉందా లేకపోతే లాంగ్ లాంగ్ ఫోల్డింగ్ ఏం కాదుగా?
ప్రతి శారీ చూపిస్తాను అక్క. ఇదిగో చూడండి, ప్రతి శారీ ఓపెన్ చేస్తాను.
సీ గ్రీన్ అంటే మనకి కలంకారీ బార్డర్ అనమాట. ఎవ్రీ సారీ ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నారు. మెహందీ గ్రీన్ అనమాట. మెహందీ గ్రీన్ అంటే మనకి వచ్చరికి బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. చాలా బాగుంది. ఓకే,
అన్నీ కూడా డిజిటల్ ప్రింట్లో, కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్. ప్రతి దానికి పళ్ళు, బ్లౌజ్ పక్కా.
baby pink and ash.
చూడండి, బోర్డర్ ఎంత హైలైట్గా ఉందో, శారీ కూడా అంతే హైలైట్గా ఉంది.
Really nice. Just price రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
ఇది వచ్చేసి పళ్ళు.
ఫ్రెష్లు, నో మిస్టేక్స్. పళ్ళు చూసారు కదా, No damages.
No mistake, no damage. చూడండి, కలర్స్ అయితే అల్టిమేట్గా ఉన్నాయి.
రియల్లీ డిజైన్స్ కూడా. ముందేంటంటే లేడీస్కి కావాల్సింది designs,
Designs, colours, trendy item, digital evergreen.
trendy. అమ్మో, final ఇంకొకటి ఉంది, లో price budget.
Budget budget yes, మన బడ్జెట్ అండి.
ఓకే,
ఈ ప్రైస్ అస్సలు ఎవ్వరు ఇవ్వరు.
ఒక్క చీరకి బడ్జెట్ తీసి రెండు చీరలు వస్తే ఆ రోజంతా మామూలుగా ఉండదు. ఇంటికి వెళ్ళి ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి అందరికీ చెప్పేస్తాం అనమాట.
అదే కదా,
ఈ రోజు అదే జరగబోతుంది.
పది మందికి చెప్ మీరు కట్టుకున్నా కూడా పది మంది అడుగుతారు అసలు ఈ శారీ ఎంత, ఎక్కడ తీసుకున్నావు అని.
అవునవును, really nice. Just two double nine rupees మాత్రమే అనమాట. మంచి light dark brinjal shade, very nice. Colours అయితే చాలా బాగున్నాయి. So beautiful. పళ్ళు అనమాట, చాలా చాలా బాగుంది. Guntur Vasavi wholesale cloth market అండి. ఎస్వి బోటిక్, షాప్ నెంబర్ నూట పదహారు. అండ్ మనకి వచ్చరికి పీచ్ కనకాంబరం షేడు, పళ్ళు, really nice. So one more నేరేడు అండ్ మనకి వచ్చరికి ఆనియన్ షేడ్ అనమాట. పళ్ళు,
ఎంత బాగుందో చూడండి, త్రీ డి ప్రింట్ లాగా. Next gap border,
all over florals, Kalamkari border, very dark.
gap border లో కలంకారీ.
Really nice, really nice. Saris చాలా బాగున్నాయి. అన్నీ కూడా ఫ్రెష్లు అండి. జస్ట్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. సింగిల్ శారీ తీసుకోవచ్చండి. మీరు ఇచ్చే లైకులు ఫుల్ ఇప్పుడైతే నాకు నీడ్ ఉంది. అసలు హోల్సేల్ వీడియోస్ చేస్తున్నానని చెప్పేసి ఎంతమంది కాల్ చేస్తున్నారో. Really nice. Actually శైలుతో మాట్లాడడం జరిగిందనమాట. బెస్ట్ వీడియో ఒకటి ఇవ్వాలి శైలు నువ్వు కస్టమర్స్ కంటే. ఎన్నో మన కస్టమర్లకి ఫ్రీ షిప్పింగ్లు ఇచ్చింది, గిఫ్ట్లు ఇచ్చింది, అండ్లో ప్రైజెస్లో చాలా కట్ పీసెస్ అన్నీ షేర్ చేసింది. లిటరలీ ఈ కలెక్షన్ తను తీసుకురావడానికి ఆల్మోస్ట్ వన్ వన్ వీక్ అయితే కష్టపడింది. కానీ ఇన్ని డిజైన్స్ తీసుకొచ్చింది చూడండి. సో నెంబర్ ఆఫ్ ఇక్కడ డిజైనరీ ప్యాటర్న్స్ అనమాట. నిజంగానే మీ బడ్జెట్ చాలా తక్కువ బడ్జెట్కి మీకు మంచి సారీ వచ్చినట్టు అవుతుంది అనమాట. అన్నీ కూడా మీకు ఫ్రెష్లే. అసలు రియల్లీ నైస్. చాలా చాలా మిక్స్డ్ డిజైన్స్ ఉన్నాయి. ఇవి తీసుకొని ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకున్నా కూడా చీరకు వంద రూపాయలు ఈజీగా మీరు లాభం గెయిన్ చేసుకోవచ్చు. సారీలేండి, హోల్సేల్గా వెళ్ళిపోతున్నానా? ఒక వెళ్ళిపోనులేండి. ఒకవేళ ఎవరికి నా థాట్ ఉంటే నేను ఒక మాట చెప్పానులేండి. చక్కగా ఒక చీరైనా తీసుకోండి, రెండు చీరలైనా ఒక చీరైనా కొనుక్కోండి. సో గుంటూరు అండి, చక్కగా వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాపు శైలు అనే శైలు మనకి మెయింటైన్ చేస్తుంది తెలుసు మనకి. ఒక వన్ ఇయర్ నుంచి మనం చక్కటి బాండింగ్లో అయితే ఉన్నాము. బెస్ట్ వీడియోస్ అయితే రిలీజ్ చేస్తూ ఉంటుంది లో ప్రైజెస్లో. సో రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చరికి మనకి కట్టు చెంగు అనమాట, లీఫీ ప్యాటర్న్. చాలా సారీస్ ఓపెన్ చేసావు శైలు, చాలా చాలా ఓపెన్ చేసావు.
చాలా ఓపెన్ చేశానా?
ఇలా వేసేయమంటారా మేడం?
లాంగ్ ఫోల్డ్ నేనే అడుగుదాం అనుకున్నా, ఎందుకంటే నువ్వు చాలా డిజైన్స్ తెచ్చావు మరి అక్కడ చూడు అవన్నీ.
చాలా ఇంకా చాలా ఉన్నాయి, మీ ఓపిక.
మన ఓపిక అనమాట. ఇప్పుడు యాక్చువల్లీ పక్కనే ఒక రెండు వందల చీరలు పెట్టుకుంది. యాక్చువల్లీ మొత్తం అయితే ఐదు వందల బేల్ అండి, ఐదు వందల మిక్స్డ్ డిజిటల్స్ బేల్ అనమాట. ఇదన్నమా ఇదంతా కూడా మీకు ఒక రెండు వందలు అయితే చూపిస్తున్నాము. లాంగ్ ఫోల్డ్ చేసినా కన్ఫ్యూజ్ లేకుండా చూపిస్తానండి. చూడండి, peacock green, grey colour, very nice, మిర్చి red. Just two double nine, two double nine, two double nine. మీరు మర్చిపోతారా? మీరు మర్చిపోతారేమో, నేను స్క్రోల్ చేస్తానండి స్టార్టింగ్ నుంచి. సో రియల్లీ రియల్లీ నైస్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి సారీస్ అయితే మాత్రం,
బోర్డర్స్ చూడండి, హైలైట్ అసలు. మంచి
చాలా బాగున్నాయి. అంటే కస్టమర్ చాయిస్ అనమాట. లాంగ్ కావాలంటే బిగ్గా ఉంటే బిగ్ బార్డరు, చిన్న బార్డర్ కడీ బార్డర్ కావాలంటే కడీ బార్డర్స్, అలానే కలంకారీ బార్డర్స్ కావాలంటే కలంకారీ బార్డర్స్, ఫ్లవర్ ప్యాటర్న్స్ కావాలంటే శారీలో ఫ్లవర్ ప్యాటర్న్స్, అసలు అన్నీ కూడా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. జస్ట్ సారీ రేటు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ అండి. అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దండి. నూట పదహారు shop number, Guntur Vasavi wholesale cloth market, S V boutique అనమాట. Really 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 amazing collection అయితే మన ముందుకు తీసుకొచ్చింది.
చూడండి,
ఖచ్చితంగా చాలా బాగుంది అసలు, ఒక్క దానికి మించి ఒక డిజైన్ ఉందండి. అసలు ఎంతమంది జాబ్ హోల్డర్స్ ఈ కలెక్షన్ కోసం నీడ్ ఉంటారంటే, ఇలాంటి కలెక్షన్ నాకు తెలుసు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఆరు వందలు పెట్టి కొనుక్కున్నామే, ఐదు వందలు పెట్టి కొనుక్కున్నామే, ఏడు వందల యాభై పెట్టి కొనుక్కున్నామే అనుకునే ఆడవారు చాలా మంది ఈ వీడియో చూస్తూ ఉండింటారు. అయినా ఇవి ఫుల్ ట్రెండింగ్ ఉంది.
ప్రెసెంట్ మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్న డిజైన్.
మధ్యలో ఇలా డిజిటల్ వచ్చి కలంకారీ వచ్చి కింద పైన మనకి డిజిటల్ వచ్చింది, పళ్ళు Kalamkari. Just price two double nine rupees only అండి. కేవలం కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. రియల్లీ రియల్లీ అందులోనే కలరు
ఇందులోనే కలర్ కొంచెం ప్యాటర్న్ చేంజ్ అవుతుంది.
లిటిల్ బిట్ మనకు వస్తుంది, డిజైనరీ ప్యాటర్న్ అనేది చేంజ్ అయిందనమాట. డిజైన్ మాత్రం ఒకటేనండి. ఫోన్ నెంబర్ ఇస్తాను, స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఎవ్రీ సారీ మీరు పిక్ తీసుకోవడానికి మనకి పైన అంచు నుంచి కింద అంచు వరకు చాలా క్లారిటీగా ఉంది. విత్ మీకు కలర్ చాయిస్ క్లారిటీగా ఉంది. సో ఎవ్వరూ కన్ఫ్యూజ్ అవ్వకండి, చక్కగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అబ్బో ఇది కూడా సూపర్ ఉందిగా. లైట్ లావెండర్కి మనకంతా నేచర్ డిజైను, గ్యాప్ బార్డర్లో మనకి ఫ్లవర్ బార్డర్, ఇందులోని రెండు కలర్స్ ఇక్కడే ఉన్నాయి. నైస్, తప్పకుండా
ఇది ఓపెన్ చేసి చూపిస్తాను, చాలా డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్,
ఎంప్లాయీస్ లుక్ అదిరిపోయిద్దండి. జస్ట్ టూ డబల్ నైన్ అంటే నాకు తెలిసి అయితే మాత్రం హోల్సేల్ అని చెప్పాను అనుకోకండి, ఐదారు ఈజీగా ఒక్కరే తీసుకుంటారు ఎంప్లాయీస్ అయితే మాత్రం, మిస్ చేసుకోరు ఇలాంటి ప్యాటర్న్.
పళ్ళు,
వెరీ నైస్. అది కూడా గ్రీన్కి, అమ్మో మామూలుగా లేదు సారీ అసలు.
ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి.
అది నాకు ఇప్పటికీ నువ్వు ఒక నూట యాభై పైన వేసావు, ఇన్ని సింగిల్స్ డిజైన్స్ ఐదు వందలు ఉన్నాయి అంటున్నావు. ఐదు వందల డిజైన్స్ని లక్కీగా తీసుకురావడం, అది కూడా ఫ్రెష్లో.
బడ్జెట్ ఫ్రెండ్లీలో
ఆ బడ్జెట్ బాబోయ్, ముందు ముఖ్యంగా మనకి బడ్జెట్, మన బడ్జెట్లో అనమాట. రియల్లీ నైస్ అంటే నైస్ అండి. ఇది లక్కీగా టూ ప్యాటర్న్స్ ఉంది, ఎవరైనా కావాలనుకునే వాళ్ళు తీసుకోవచ్చు అనమాట.
టూ ప్యాట్ టూ శారీస్ ఎవరైనా ఫ్రెండ్స్, సిస్టర్స్ అలా మాకు టూ కావాలి సేమ్ అనుకున్న వాళ్ళు ఈజీగా వెళ్ళిపోవచ్చు.
ఈజీగా తీసుకోవచ్చు అలా. ఇది కూడా బాగుంది రంగు,
అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత బాగుందో.
రియల్లీ రియల్లీ నైస్ అండి. Very very fresh soft material అనమాట. ఇందాక ఇందులో బ్లూ చూసాము, ఇప్పుడు వచ్చేసరికి గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి లావెండర్ పింక్ షేడ్ అనమాట.
కలర్స్ వచ్చాయి.
వెరీ వెరీ నైస్, జస్ట్ కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సో ఇది కూడా చాలా బాగుంది, మంచి మెంతి కలర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. బార్డర్ వచ్చేసరికి మనకి గ్యాప్ బార్డర్లో కలంకారీ అయితే వచ్చింది. బ్యూటిఫుల్ రిచ్ పళ్ళు అనమాట. Guntur Vasavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ నూట పదహారు. మనకి వచ్చేసరికి వాసవిలో మనకి ఫస్ట్ ఫ్లోర్లో షాప్ అయితే ఉంటుందండి. పెద్దవాళ్ళు కూడా ఈజీగా స్టెప్స్ ఎక్కగలుగుతారు, ఇబ్బంది ఏం లేదు. ఒక పది మెట్లు ఉంటాయి అంతే, చిన్న చిన్న మెట్లేనండి. వాళ్ళ కంఫర్ట్నెస్ కోసం అది కూడా ఒకసారి అయితే మనం గుర్తు చేసాము. ఆన్లైన్లో ఎక్కడికైనా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉందన్నమాట. బ్యూటిఫుల్ మెజంతా కలరు చూస్తున్నారు కదా ఎంత బాగుందో. Sky blue and yellow colour border. Beautiful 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 saris. So really really nice అనమాట. Next green, dark గ్రీన్కి మనకి Kalamkari and skin colour border.
Green, bottle green
ఓ నెమలి పింఛం బ్లూ వేరియేషన్ ఎంత చక్కగా కనిపిస్తుంది చూడండి. మీకు ఫోన్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా మీరైతే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవడానికి వీడియో అయితే చక్కగా మీకైతే కలర్స్ నేను చూపిస్తున్నాను. అండ్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఒకటే ప్యాటర్న్ చూసి అందులో ఇందులో ఈ కలరా ఆ కలరా అన్న కన్ఫ్యూజ్ లేదండి. ఈ డిజైనా ఆ డిజైనా ఆ రంగా ఈ రంగా బోల్డ్ అనే ఆప్షన్స్ పెట్టేశామండి. హ్యాపీగా తీసుకోవచ్చు. మెహందీ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి డార్క్ బ్రిక్ కలర్ అనమాట. Super super super. Lavender with మనకి హనీ కలర్, ఇది కూడా చాలా బాగుంది. ప్రైస్ మర్చిపోలేదు కదండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
border చూసారు కదా ఎంత
ఇది ఓపెన్ చేయి, డిఫరెంట్గా ఉంది. యాష్ చిన్న కడీ బార్డరు. అందరూ ఇందా చెప్పింది కడీ బా. ఈ ఫ్లవర్ చూడు ఎంత ఉన్నట్టుగానే ఉన్న ఏదో ఒక చెట్టు మీద త్రీ డీ టైప్లో బ్యూటిఫుల్ కలర్, ఆర్మీ షేడ్ లాగా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
త్రీ డి లైఫ్లో.
ఓ ఇది కూడా పిస్తా గ్రీన్లో డార్క్కి పిస్తా గ్రీన్ పింక్ చూసా కానీ పిస్తా గ్రీన్ పర్పుల్ బాగుంది. రియల్లీ చాలా చాలా నైస్ అనమాట. లావెండర్ అండ్ కనకాంబరం షేడు. సో ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంది.
షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందండి, దయచేసి అర్థం చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ పికాక్ బ్లూ, మొత్తం ఆల్ ఓవర్ ఫ్లోరల్ కావాలనుకునే వాళ్ళకి ఫ్లోరల్ ప్యాటర్న్ అనమాట. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది. ఓకే,
పక్కా పళ్ళు బ్లౌజ్ ప్రతి సారీకి ఉంటుందండి.
ఎవ్రీ సారీకి మీకు పళ్ళు ఉంటుంది, ఎవ్రీ సారీకి మీకు బ్లౌజ్ ఉంటుంది. డిజైన్స్ అన్ని చాలా ఎక్కువ చాయిస్ ఉంది అండ్ ప్రైస్ రీజనబుల్గా ఉంది. బడ్జెట్ మన ఫ్రెండ్లీ బడ్జెట్ విత్ మనకి ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అనమాట. No misprints, no damages అండి. అన్ని కూడా ఫ్రెష్ బేలు, ఫ్రెష్ డిజైన్స్ అనమాట. ఫైవ్ హండ్రెడ్ సారీస్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాము. Guntur Vasavi wholesale cloth market, S V boutique అండి. షాప్ నెంబర్ నూట పదహారు అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. అండ్ హ్యాపీగా ఈజీగా మీరు ఎక్కగలిగేటట్టు స్టెప్స్ అయితే ఉంటాయి అన్నమాట. బ్యూటిఫుల్ లావెండర్ కలర్ అండి. బార్డర్ చూడండి ఎంత బాగుంది.
ఇందులో కలర్స్ చూపించాను నేను, త్రీ ఫోర్ కలర్స్.
అవును, ఇందాక బ్లూ వచ్చింది, టొమాటో రెడ్ వచ్చింది.
రియల్లీ రియల్లీ నైస్ అండి కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. గ్రీన్ అనమాట. So one more design, two hundred saris చూపించామండి. So అదైతే గమనించండి. ఇంకా కలెక్షన్ అయితే ఉందన్నమాట. సో అసలు వీడియో మాత్రం సూపర్గా జరిగింది, చాలా మంచి వీడియో, బెస్ట్ వీడియో. అండ్ తప్పకుండా అయితే బై చేసుకోండి. ఫైనల్లీ యాజ్ యూజువల్ మన ఛానల్ ఎక్కువ మంది హోల్సేలర్స్ ఉన్నారు కాబట్టి కొంచెం మీరు ఏమనుకున్నా ఈ మాట చెప్పే క్లోజ్ చేస్తాను. ఎవరికైనా నీడ్ ఉంటే ఇలాంటి ప్రైస్ మన వీడియోస్ రిలీజ్ చేసినప్పుడు కొంచెం సమ్ కలెక్షన్ అనేది గ్యాదర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఒక మీ దగ్గర ఏ కలెక్షన్ ఉన్నా కానీ ముప్పై చీరలు తీసి పక్కన పెట్టుకోండి. ఎనీ టైం ఎంప్లాయీస్ కొనుక్కుంటారు, ఎనీ టైం ఎంప్లాయీస్ కొనుక్కుంటూ ఉంటారనమాట. మీరు ఏంటంటే అలాంటి టైంలో ఏంటంటే ఒక వంద రూపాయలు నూట యాభై రూపాయలు మీరు లాభం తీయగలిగిన దమ్ముంది ఈ కలెక్షన్లో. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ మాట చెప్పానని మాత్రం ఏమనుకోవద్దండి. ఖచ్చితంగా వీడియో చూసే ఎవరో ఒక రీసెల్లర్కి ఈ మాట అయితే యూజ్ అవుతుంది. So thank you so much మంచి కలెక్షన్ ఇచ్చినందుకు.